ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానం చదువుకుందాం. రోమపత్రిక 8వ అధ్యాయం 31వ వచనాన్ని మనం చదువుకుందాం. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే దేవుడు తోడై ఉన్నాడు. ఆ దినము అపోస్తలుడైన పౌలు చేత రోమా సంఘానికి రాపిస్తే ఈ వాగ్దానం ద్వారా ఈరోజు మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు తోడై ఉన్నాడు. మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకి దేవుడు తోడై ఉన్నాడని మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో చాలా సమస్యలతో, ఇబ్బందులతో, రోగాలతో, కష్టాలతో, నష్టాలతో, అప్పులతో అనేక రకమైన పరిస్థితుల్లో మీరు ఉండి ఉండొచ్చు. ఓ మాట చెప్పాలంటే సాతాను ద్వారా ఒక శాపకరమైనటువంటి పరిస్థితులు మీరు ఉండి ఉండొచ్చు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల్లో ఒకటి గమనించండి. దేవుని పిల్లలైనటువంటి వాళ్ళకు ఒక గొప్ప విశ్వాసం ఏంటంటే దేవుడు మన పక్షం ఉండగా మనకి విరోధి ఎవడు? అవును కదా, మన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారము గల దేవుడు, బలవంతుడు, గొప్పవాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. బైబిల్లో దావీదు అనే వ్యక్తి ఉన్నాడు. దావీదుకి గొల్యాతుకి పెద్ద యుద్ధం జరుగుతుంది. కానీ ఆ యుద్ధంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు బాహ్యంగా చూసినా దావీదు దగ్గర చూస్తే ఏ ఇది లేదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే గొలియాతు దగ్గర చాలా ఉన్నతమైన ఇది ఉంది. కానీ ఆయన బలం వేరే, ఆయన హైట్ వేరే, ఆయన ఆయుధం వేరే విధానం. కానీ మీరు గమనించండి, దేవుడు ఎంత గొప్పవాడంటే అంత చిన్నవాడైనటువంటి దావీదుతో ఆ గొలియాతుని పడగొట్టేశాడు. దీని యొక్క దావీదు యొక్క జయం వెనుకున్న గొప్పతనం ఏంటి తెలుసండి? దేవుడు దావీదుకి తోడై ఉన్నాడు. యోసేపుకి దేవుడు తోడై అన్నాడు. బైబిల్లో చెప్తే అనేక మందికి దేవుడు తోడై అన్నాడు. ఈరోజు కూడా దేవుడు అంటున్నాడు, మీకును కూడా దేవుడు తోడై అన్నాడు. కాబట్టి దేవుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా సాతాను యొక్క తలను చితగ్గొట్టి వాడి సంబంధించిన కార్యాలన్నీ క్యాన్సిల్ చేసి శాపగ్రస్తమైన జీవితాన్ని, పాపాన్ని, అపరాధ దోషాన్ని సిలువ మరణం చేత ఫినిష్ చేశాడండి. ఈరోజు మీరు అధైర్యపడాల్సిన అవసరం లే. యేసు క్రీస్తు తోడై ఉన్నాడు కాబట్టి మీరు అన్నిట్లో జయాన్ని పొందబోతున్నారు, విజయాన్ని పొందబోతున్నారు, ఉన్నతమైన అడుగులు వేయబోతున్నారు. దేవుడు ప్రత్యేకంగా మిమ్మల్ని దీవించబోతున్నాడు. ప్రత్యేక ఆశీర్వాదాలు మీరు పొందుకోబోతున్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు. భార్య, భర్త, పిల్లలు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నారు. వారిని ఇరుగు పొరుగు వారు చూసినా సరే చాలా ఆనందించేవాళ్ళు. సమాధానం అంటే ఏంటో ఆ ఇంట్లో కనపడది, ఆశీర్వాదం అంటే ఏంటో ఆ ఇంట్లో కనపడది, ఆనందం అంటే ఏంటో ఆ ఇంట్లో కనపడది. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తి వీళ్ళు ఎదగటం చూసి ఎప్పుడూ అసూయపడ్డాడు. అరే ఏంటిది, అతను ఎలా, ఆ కుటుంబం ఎలా అని చెప్పి అసూయపడితే దాని కొరకు ఎంత సమస్యలు తేవాలో అన్ని సమస్యలు తీసుకొచ్చాడు. కానీ ఒక విషయం ఏంటంటే, ఎన్ని సమస్యలు తీసుకొచ్చినా దేవుడు తోడైనాడు కాబట్టి పెద్ద పెద్ద సమస్యలు కూడా వెళ్ళిపోతున్నాయి పక్కకి. అప్పుడు ఒక రోజుకి అర్థం కాక వెళ్ళి, ఏంటండి నిజంగా మీ విజయాల వెనక ఏంటంటే, వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటి తెలుసండి? మా విజయాల వెనక మేము నమ్ముకున్న, మా కొరకు ప్రాణం పెట్టిన, మా పాప శాపాన్ని సిలువపై వెలగా చెల్లించిన ఆ లోకరక్షకుడైన యేసుక్రీస్తే మా జయాలకి, విజయాలకి, మా గెలుపులకి గల కారణం అని చెప్పారండి. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు ఆయన సొంత రక్షకుడిగా యేసుక్రీస్తుని అంగీకరించడమే కాకుండా రక్షించబడి ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుని సేవ చేసి అనేక ఆత్మలు దేవుని కొరకు సిద్ధపరిచాడు. అవును కదా? ఈరోజు దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీకు వచ్చేది ఏ సమస్య కూడా నీకు రాదు, అవన్నీ పనిచేయవు. షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిలోనే ఉన్నారు కానీ అగ్నికి శక్తి లేకుండా చేశాడు. సింహాల బోన్లో ఉన్న దానియేలుని సింహాల నోళ్లను మూశాడు. కాబట్టి నీ జీవితంలో చేయడా ఆ దేవుడే ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, మీకు కూడా తోడై ఉన్నాడని. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో, ప్రత్యేకంగా మీకు దయ అనే కిరీటాన్ని దేవుడిచ్చి ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని చక్కటి ఆయుష్తో ఆరోగ్యంతో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారో ప్రత్యేక సంవత్సరముగా ఈ సంవత్సరం మీకుండును గాక. సంవత్సరములు జరుగుచుండగా ఆయన కార్యము నూతనపరిచి దాన్ని మీకు తెలియజేస్తూ మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని చూస్తున్నారు, వింటున్నారు, క్లైమ్ చేసుకున్నారు, యేసుక్రీస్తు నామములో వారు ఆశీర్వదించబడును గాక, దీవించబడును గాక, గొప్ప మేలులతో నింపబడును గాక, నీ సన్నిధి వారికి తోడై ఉండును గాక. నాయన, నీ బలమైన బలిష్టమైన చేతికి వారిని తీసుకొస్తున్నాను. అలాగనే ప్రభువా, నీ ప్రియ బిడ్డలు అనేక మంది ప్రభువా మీరు తోడయ్యుండి ఎన్ని విజయాలు పొందాలో అంత గొప్ప విజయాలు వారికి ఇవ్వండి. ఈ వాగ్దానాన్ని బిలీవ్ చేసిన, క్లైమ్ చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో మీరు తోడేయండి నాయన. గొప్ప ఆశీర్వాదంతో, ఆరోగ్యంతో అన్ని విధాలు బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.